Andhra Samachar TV న్యూస్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రావికమతం మండలం పరిధిలో 3 రోజులుగా కురిసిన భారీ వర్షాలు, గాలివానలతో అనేక గ్రామాలు నీట మునిగాయి. పంటలు, గృహాలు దెబ్బతిని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసిన రిలీఫ్ సెంటర్లో 78 మంది బాధితులు తాత్కాలికంగా నివాసం ఏర్పరచుకున్నారు. ఈ సందర్భంగా గురువారం నాడు రిలీఫ్ సెంటర్ను సందర్శించిన ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు బాధితులను పరామర్శించారు. బాధితుల పరిస్థితిని సమీక్షించి తక్షణ సహాయ చర్యలను ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. రేషన్ కార్డులు కలిగిన 34 కుటుంబాలకు బియ్యం, నూనె, కందిపప్పు, పంచదార వంటి అవసరమైన వస్తువులను స్వయంగా అందజేశారు. అదేవిధంగా ప్రతి కుటుంబానికి 3000 చొప్పున ఆర్థిక సహాయం అందజేయనున్నట్లు ఎమ్మెల్యే రాజు తెలిపారు. తుఫాను వల్ల నష్టపోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలుస్తుందని, ఎవరూ ఆందోళన చెందవద్దని ఆయన భరోసా ఇచ్చారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజల ఇబ్బందులు మా దృష్టిలో ఉన్నాయి. ఏ ఒక్క కుటుంబం ఆకలితో ఉండకుండా చర్యలు తీసుకుంటాం. అవసరమైతే అదనపు నిధులు కూడా సమకూరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్, ఎంఆర్ఓ అంబేద్కర్, మండల అభివృద్ధి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొని సహాయక కార్యక్రమాన్ని పర్యవేక్షించారు. స్థానిక ప్రజలు ఎమ్మెల్యే రాజు స్పందనకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇప్పుడు బియ్యం ఇస్తారు మీకు, నువ్వు పనికిరాలేవు కదా.
తెలిచర్ల దుర్గా.
తర్వాత సార్, తర్వాత ఎక్కడ చూసుకుంది కానీ.
Okay sir. Sir అట్లా అన్న.